Vijay Deverakonda Rashmika lovers అని అందరూ అనుకుంటారే కానీ ఆ స్టేజ్ను వాళ్ళు దాటిపోయారా, రిలేషన్లో ఉన్నారా, డేటింగ్లో ఉన్నారా అంటూ రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఈ ఇద్దరి మధ్య అంతకంటే పెద్ద వార్తే ఉంది. ఇద్దరికీ పెళ్లి కాలేదు అన్న మాటే కానీ ఏడడుగులు నడవని భార్యాభర్తలుగా ఉంటున్నారా? మీరే చూడండి. Let's watch the story. Vijay Deverakonda Rashmika Mandanna ఇద్దరు మంచి ఫ్రెండ్స్ మాత్రమేనని కొంతకాలం వరకు చెప్పారు. ప్రస్తుతం వీళ్ళు మాటలు వింటూ ఉంటే భార్యాభర్తలను మించిన బంధం ఉందన్న హింట్ ఇస్తున్నారు. రష్మిక కొత్త సినిమా మైసా పోస్టర్ రీసెంట్గా రిలీజ్ అయింది. ఇది అద్భుతంగా ఉందంటూ రౌడీ హీరో పోస్టర్ని షేర్ చేశాడు. దీన్ని చూసిన రష్మిక విజ్జు ఈ సినిమాతో నేను నిన్ను గర్వపడేలా చేస్తానని మాటిస్తున్నాను అని రాసుకొచ్చింది. దీన్ని ఒక హాట్ ఎమోజీని జోడించింది రష్మిక. రష్మిక పోస్ట్లో చాలా అర్థం ఉంది. విజయ్ దేవరకొండను విజ్జు అని ముద్దుగా పిలుచుకుంటుందని అర్థమైంది. వీరిద్దరి మధ్య లోతైన బంధం ఉన్నట్లు నిన్ను గర్వపడేలా చేస్తాను అనడం, దానికి మాట ఇవ్వడం చూస్తుంటే వీరిద్దరికీ పెళ్ళి ఒక్కటే కాలేదు, అంతకు మించిన బంధం ఉందంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఏదైనా ఇంటర్వ్యూలో రష్మికను విజయ్ దేవరకొండ గురించి అడిగితే ఆమె ముఖం వెలిగిపోతూ ఉంటుంది. ఏం చెప్పాలా అని టైం తీసుకొని ఆలోచించి చెప్పిన మాటలకు అర్థాలు వేరుగా ఉంటాయి. కుబేరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో యాంకర్ రష్మికను హీరోల గురించి అడిగింది. బన్నీ స్వాగని, నాగార్జున చార్మని చెప్పింది. ధనుష్ అయితే ఏదైనా చేయగలడు అని చెప్పుకొచ్చింది. విజయ్ దేవరకొండ గురించి అడిగితే ఆలోచించి అన్నీ అంటూ మనసులో మాటను బయట పెట్టేసింది. విజయ్ దేవరకొండ అన్నీ అని చెప్పేసిన చెప్పిన రష్మిక మాటలకు చాలా అర్థం ఉంది. అన్నీ అంటే స్నేహితుడు, ప్రియుడు, కాబోయేవాడు అనే కాదు, సర్వస్వం నువ్వు లేక నేను లేను, నువ్వే నా ప్రాణం అన్న అర్థం అందులో ఉంది. విజయ్ దేవరకొండ రష్మిక మధ్య లవ్ ఉందని మాటల్లోనే కాదు చేతల్లోనూ బయటపడుతుంది. ఆ మధ్య ముంబై ఎయిర్పోర్ట్ నుంచి ఒకే కారులో వెళ్ళారు. మాస్క్ పెట్టుకున్న కెమెరా కళ్ళు కనిపెట్టేశాయి. ఇండస్ట్రీకి సంబంధించిన అతన్ని పెళ్లి చేసుకుంటారని అడగ్గా దానికి సమాధానం మీ అందరికీ తెలుసు అంటూ రష్మిక హింట్ ఇచ్చింది. విజయ్ దేవరకొండ గురించి రష్మిక ఏది మాట్లాడినా రౌడీ హీరోను ఓన్ చేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. గంగం గణేష్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు రష్మిక చీఫ్ గెస్ట్గా వచ్చిన స చేసి సందడి చేసింది. మీకు ఇష్టమైన కోస్టార్ ఎవరంటూ ఆనంద్ రష్మికను అడిగితే ఆడిటోరియం రౌడీ హీరో అంటూ అరుపులతో దద్దరిల్లిపోయింది. రష్మిక మనసులో ఉన్న మాటను జనాలు చెప్పడంతో ఏం మాట్లాడాలో రష్మికకు అర్థం కాలేదు. నువ్వు నా ఫ్యామిలీరా, ఎందుకు ఇరికిస్తావు అంటూ ఎట్టకేలకు రౌడీ బాయ్.